డిసెంబర్ నెలాఖరులో స్వామివారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. 28, 29, 30 ఈ సంవత్సరం అలా వస్తున్నాయి. పుష్యశుద్ధ నవమి, దశమి, ఏకాదశి 3 రోజులు స్వామి ఆరాధనోత్సవాలు జరిపించి అన్న సంతర్పణ చేస్తారు. వేలాది మంది వస్తారు, మన్యవాసులు కూడా బాగా వస్తారు. మొత్తం ఉదయం సాయంత్రం 3 రోజులు అన్న సంతర్పణ జరుగుతుంది. శ్రీరామనవమి, శివరాత్రి, గురు పౌర్ణిమ, కార్తీక మాసం రెండో సోమవారం కూడా చేస్తారు. నిత్యం అన్నదానం డైలీ జరుగుతుంది. వీరుడిగా మనందరం అభిమానించడం ఓకే.
ఆయ్.
బెండపూడి సాధువు గారుగా ఇక్కడ మళ్ళీ ఇప్పుడు వీరబ్రహ్మం గారు రమణ మహర్షి ఎలా జరిగిందో అలా జరిగింది. ఒక భగవంతుడు సద్గురువుగా వచ్చిన ఒక అవతారం ఉంది. అష్టభార్యలు అంటే ఒక శ్రీకృష్ణ పరమాత్మకి ఉండేవారు. ఆ గుర్తు మళ్ళీ కలియుగంలో మనకి ఇక్కడే కనిపిస్తుంది. 8 ముద్దాలు 9 కాకాలు పూనికతో సుదర్శనము, కత్తి పట్టేవాడు వీరవసంతుడు, కర్మూల చండాల వచ్చేమా హరిగోవింద గోవింద అని గోవింద వాక్యంలో బ్రహ్మంగా రాశారు. మీరు 8 మంది భార్యలు, 9 కాకాలంటే తొమ్మండు సంతానం.
ఆయ్. ఆయ్.
కత్తి పట్టేవాడు అని ఎందుకన్నారంటే విప్లవం అన్ని చేసి వచ్చారు కాబట్టి కర్మలను తీసేయడానికి వస్తారు.
చేసొచ్చారు.
భక్తులతో సేవ చేయించి దాన ధర్మాలు చేయించి వాళ్ళ కర్మలను తొలగించి. సీతారామరాజు గారి గురించి కూడా ముందు కోయరాజ్యం అంత గొడవల పాలయ్యేని కోయనాయకుడు అతి కోపమున కువలయాపతికి బహు కష్టములు కలిగించి అవనిలో అదృశ్యుడయ్యేనిమా హరి గోవింద గోవింద. అదృశ్యం అవుతారు అన్నారు కానీ మరణిస్తారనే పాయింట్ రాయలేదు బ్రహ్మంగారు కూడా.
బ్రహ్మంగారు. ఆయ్.
తర్వాత ప్రత్యక్షమైన పెమ్మట కొలది వత్సరములు సత్యంబుగా నుండేను. కనిపించిన తర్వాత కొన్ని సంవత్సరాలు జీవిస్తారన్నారు.
సత్యం
అది బెండపూడిలో జరిగింది. మాయమయ్యారు ఇక్కడ కనపడారు.
ఇక్కడికి వచ్చారు.
ఈ మన్యవాసులు కూడా కొన్ని సూచనలు చేశారు. మళ్ళీ అన్నదానం జరిగే చోట మీరు నన్ను గుర్తించండి అని చెప్పారు. ధర్మంగా ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళు పెట్టడం అనేది ఎప్పుడూ ఉంది, కానీ ఇంత ఇదిలో ఇంత భారీ ఎత్తున జరగడం అనేది అప్పట్లో అరుదన్నమాట.
పెడతారు. అవునండి. కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి ఆయన అందం ఉందండి.
లోపల కూడా పెట్టారు అమ్మవారిని, అన్నపూర్ణమ్మ, గాయత్రి మాత, 125 శివలింగాలు, శివరామచంద్రస్థానం అని పేరు పెట్టారు.
అన్నపూర్ణ ముందు ఆ తల్లికి పెట్టి అప్పుడు స్టార్ట్ చేస్తాం. ఆయ్.
సీతారామరాజు గారి గురించి వాళ్ళకి అనుమానం రాలేదు, కానీ ఇక్కడ అన్నదానం విషయంలో ఇన్ని వేల మందికి ఆయన ఎలా పెడుతున్నాడు, ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి సిఐడి ఆఫీసర్ వేశారట. డప్పుల సుబ్బారావు అనే పేరు గల సిఐడి ఆఫీసర్ ఇక్కడ 2-3 నెలలు అజ్ఞాతంగా ఉండి ఏం కనిపెట్టలేక దండం పెట్టి వెళ్ళిపోయాడు అని అంటారు. అప్పట్లో అది జరిగింది. సరుకు చూస్తే పెద్ద ఏం ఉండేది కాదండి, ఎంతమంది వచ్చినా అన్నదానం జరిగిపోతూ ఉండేవాళ్ళు. బియ్యం అయ్యి కూడా ఇప్పుడు పంట కేవలం వర్షాధారం అండి. 7 ఏళ్ళు కరువు ఒకసారి, 3 సంవత్సరాలు కరువు ఒకసారి వచ్చినాయి అంట.
అవునండి. అవునండి. ఆయ్.
అలాంటి రోజులు ఇక్కడ వేలాది మందికి అన్నదానం జరిగింది. జొన్నలు గంటలు జావకాసులు తాగి ఆకలి తీసుకునే రోజులు.
ఇప్పుడు ఎవరు ఆ సీతారామరాజు గారు బియ్యం కావాలని అడిగితే బియ్యం ఇస్తే ఒక బత్త ఇస్తే 10 బత్తాలు ఉండేటండి ఆయన ఇంటికాడ.
కరెక్ట్ అండి, అది అవును అవును. అది ఇప్పుడు అది అప్పుడు జరిగింది, ఇక్కడ జరుగుతుంది.
విప్లవ వీరులకి జరుగుతుందండి.
అవును, ఇప్పటికీ పెళ్ళిళ్ళకి సందర్భాలకి చుట్టుపక్కల స్వామి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని ముందు సూలాకి పెడతారండి. ఒక కేజీ బియ్యం కొబ్బరికాయ తీసుకెళ్ళి ఆ భోజనాల్లో కలుపుకుంటారు, ఏ లోటు లేకుండా అని అంటారు.